Eder అన్న ప్రాంతంలో పెంచబడుతున్న గొర్రెలకు వాటికి ఏమైనా హెల్త్ చెకప్స్ చేయాలంటే ఒక తొట్టెలో పరుండబెట్టి వాటికి హెల్త్ చెకప్స్ చేసేవారంట. అలాగే వాటి చుట్టూ ఒక గుడ్డను, ఒక క్లాత్ను టైట్గా కట్టి ఉంచేవారంట. అంటే సాధారణ గొర్రెల కంటే ఇవి ప్రత్యేకమైనవని చూడగానే గుర్తించుటకు ఒక క్లాత్ని చుట్టూ కట్టి ఉండేవారంట. ఆ దూత కూడా ఇటువంటి విషయాన్నే ఈ కాపరులకు తెలియజేసింది. ఎట్లా మీరు ఆ శిశువుని గుర్తుపడతారు అనగా, ఆ శిశువు ఒక తొట్టెలో పరుండ పెట్టబడి ఉంటాడు, అలాగే అతడు పొత్తి గుడ్డలతో చుట్టి ఉంటాడు అన్న సమాచారాన్ని ఆ దూత తెలిపినట్టుగా ఇక్కడ మనకి తెలియజేస్తుంది. అయితే అసలు మనము ఎందుకు ఎవరికైనా దేవుడి సమాచారాన్ని తెలియజేయాలి, వేరే వారికి చెప్పవలసిన అవసరం ఏమున్నది అని మనము ఆలోచన చేసినట్లయితే, లోకరక్షకుడు పుట్టి ఉన్నాడని అప్పటికి మరియకు యోసేపుకు మాత్రమే.